చలో చేయి చేయి కలుపుదాం, చలో నడుగు కదులుదాం, కోటంరెడ్డి శ్రీధరన్న దండుల పోదాం.
కోటంరెడ్డి శ్రీధరన్న దండుల పోదా,
అరెరెరెరె కదం కదం తొక్కుదాం, పదం కలిపి పాడుదాం, nellore రూరల్ జెండా ఎగరేద్దాం.
nellore రూరల్ జెండా ఎగరేద్దాం.
అరణి ఎంత పాలనను గూర్చి నిప్పుల దరువేద్దాము, పసుపు జెండ పట్టు అన్నకు జైగొట్టు, కోటంరెడ్డి శ్రీధరన్నతోని జట్టు కట్టు కట్టు.
పసుపు జెండ కట్టు, అన్నకు జై కొట్టు, కోటంరెడ్డి శ్రీధరన్నతోని జట్టు కట్టు.
nellore రూరల్ కు శ్రీధరన్న లీడరు, చెలో నడువు పిలుస్తుంది చంద్రబాబు క్యాడరు. విద్యార్థి నాయకుడిగా మొదలైన జీవితం ప్రజల పక్షమై నిలిచి కొట్లాడిన నేతరా. ఆమరణ దీక్ష చేసి అండగా నిలిచిందురా, ప్రజా సమస్యలు తీర్చగ పాదయాత్ర చేసెరా, రైతు కూలి బతుకులకై రణగర్జన చేసెరా, జనహితమై శ్రీధరన్న జైలును ముద్దాడెరా, జనం గుండె చప్పుడు మన కోటంరెడ్డి శ్రీధరన్న.
ఏమ్మా బాగుంటారా? ఆ వెనక తల్లి
పసుపు జెండ కట్టు, అన్నకు జై కొట్టు, కోటంరెడ్డి శ్రీధరన్నతోని జట్టు కట్టు.
నెల్లూరు రూరల్
ఏమ్మా వెనక అందరూ బాగుంటారు తల్లి?
చెలో నడువు పిలుస్తుంది చంద్రబాబు క్యాడరు.
చాలా సంతోషం. ఈనాడు మీ ప్రాంతానికి వచ్చేదానికి కారణం ఎన్నికలు జరగబోతున్నాయి. ఆ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థిగా సైకిల్ గుర్తు మీద పార్లమెంటుకి వేమిరెడ్డి గారు,
గడప గడపకు అన్న వంద పలుకుతున్నడే, ప్రభుత్వాన్ని నిలదీసి ప్రజల చెంత చేరెనా, అన్నలను పంపించి సవాలేసి నిలిచెనా.
ఎమ్మెల్యే అభ్యర్థిగా నెల్లూరు రూరల్కి సైకిల్ గుర్తు మీద మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిగా నేను పోటీ చేస్తూ ఓటు అడిగేదానికి వచ్చానమ్మా.
సర్కారు గుండెల్లో సింహ స్వప్నమాయన, మాటనే తూటగా పేల్చి మన బాంధవుడాయన, అభివృద్ధికి మారు పేరు కోటంరెడ్డి శ్రీధరన్న.
పది నిమిషాలు మాట్లాడతానమ్మా, ఎక్కువ సమయం కూడా తీసుకోను, ఇంకా చాలా ఉన్నాయి ఇలాంటి కార్యక్రమాలు. కానీ
అన్నకు జై కొట్టు,
నా మాటలు మాట్లాడే ముందు ఒక్క మాట చెప్తానమ్మా.
నెల్లూరు శ్రీధరన్న లీడరు, చెలో నడువు పిలుస్తుంది చంద్రబాబు క్యాడరు.
నేను చెప్పే మాటల్లో నూటికి నూరు శాతం నిజాలు ఉంటే, ఏ ఒక్క మాట అబద్ధం లేకుంటే సైకిల్ గుర్తు కోటేయండి, నా కోటేయండి. నేను చెప్పే మాటల్లో ఏ ఒక్క మాట పొరపాటున్నా ఇక్కడే మీరు నన్ను నిలదీసి అడగచ్చని కోరుకుంటూ,
అనునిత్యం ప్రజల కొరకే ఆలోచన చేసెన, నమ్ముకున్న జనాలను అమ్మవోలె చూసెనా.
ఐదేళ్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గురించి ఒక్క మాటలో చెప్పాలంటే, జగన్ రెడ్డి గారి ప్రభుత్వం గురించి ఒక్క మాటలో చెప్పాలంటే, ఓ చేత్తో పది రూపాయలు ఇచ్చి, ఓ చేత్తో పది రూపాయలు ఇచ్చి, ఓ చేత్తో వంద రూపాయలు లాగేసుకున్నాడు.
కార్యకర్తలందరినీ కనుపాపై కాసెన, ఆపదల్లో అప్పుడై అండదండ నిలిచెనా. కోటంరెడ్డి శ్రీధరన్న తోడు నీడగుండెన, పల్లె పల్లె ప్రతిన భూని అన్న వెంట నడిచెన, సింగమల్ల కదిలినాడు కోటంరెడ్డి శ్రీధరన్న.
నేనేదో గాలివాటికి మాటలు మాట్లాడటం లేదమ్మా. ఐదు సంవత్సరాల్లో సరుకుల ధరలు ఎంత పెద్ద ఎత్తున పెరిగాయో ఒక్కసారి ఆలోచన సాగించండి అమ్మా. నిత్యావసర వస్తువుల ధరలు ఎంత పెద్ద ఎత్తున పెరిగాయో. ఇక నెల నెల ప్రేమతో మన జగనన్న మనకు పంపించే కరెంటు బిల్లులు, ఆ కరెంటు బిల్లులు ఏ స్థాయిలో పెరిగాయంటే తొమ్మిది సార్లు కరెంట్ ఛార్జీలు పెంచారమ్మా. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో చేతులు షాక్ కొట్టాలంటే కరెంటు తీగలు పట్టుకోబడలేదు. నెల నెల మనకు వచ్చే కరెంటు బిల్లులు పట్టుకుంటే చేతులు షాకు, గుండె దడ. అవునా కదా? మీరు ఆలోచన సాగించండి. ఇకపోతేనమ్మా, ఇతర రాష్ట్రాల్లో పెట్రోల్ డీజిల్ ధర ఎంత, మన రాష్ట్రంలో పెట్రోల్ డీజిల్ ధర ఎంత? ఆఖరికి గ్యాస్ భారం అయిపోతే రాష్ట్రం దాని మీద ఏమాత్రం కూడా సహకరించేదానికి ముందుకు వచ్చే పరిస్థితి. అన్నిటికీ మించి తల్లి, ఎంత బాధాకరం అంటే పేదోడి ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్ ఏం పాపం చేసిందని అన్నా క్యాంటీన్ మూసివేశారు. ఒక్కసారి ఆలోచన సాగించండి. ఇసుక చూస్తే బంగారం అయిపోయింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటే ఇసుక ఉచితంగా ఇచ్చేవాళ్ళు. ఈనాడు ఇసుక రేట్లు ఏ విధంగా ఉన్నాయో, ఆ డబ్బులన్నీ ఎవరికి పోతున్నాయో ఒక్కసారి మీరు ఆలోచన సాగించండి. ఆ రోజు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉంటే మామూలు సాగు అయితే రెండు లక్షలు, యాక్సిడెంట్ అయితే ఐదు లక్షలు బీమా వచ్చేది. ఈ రోజు ఐదేళ్లలో ఒక్కరికి బీమా రాదు. అంతే కదమ్మా, చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉంటే దళితులకి, ముస్లింలకి, బీసీలకి, గిరిజనులకి వ్యాపారాలు చేసేదానికి లోన్లు ఇచ్చేవాడు. ఈ ఐదేళ్లలో ఒక్క ముస్లిం సోదరుడికైనా, సోదరిమణికైనా, బీసీలకైనా, ఎస్సీలకైనా, ఎస్టీలకైనా లోన్లు వచ్చాయా? ఆలోచన సాగించండి. ఎంత బాధాకరం అంటే తల్లి, ఆఖరికి రంజాన్ తోఫా, క్రిస్మస్ కానుక, సంక్రాంతి కానుక ఐదేళ్లు చంద్రబాబు గారు ఇచ్చారు. ఏ కుటుంబం కూడా ఇబ్బందులు పడకూడదు. ఏమా ఈ ఐదేళ్లుగా రంజాన్ తోఫా వచ్చిందా, క్రిస్మస్ కానుక వచ్చిందా, సంక్రాంతి కానుక వచ్చిందా? ఆలోచన సాగించండి. దానికి పెద్ద ఖర్చు కూడా కాదమ్మా. జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ రెండు వందల మంది సలహాదారులు ఉంటారమ్మా. వాళ్ళకి ఇచ్చే నెల జీతం వాళ్ళకి ఇచ్చే నెల జీతం కాదనుకుంటే ప్రతి సంవత్సరం రంజాన్ తోఫా, సంక్రాంతి కానుక, క్రిస్మస్ కానుక ఇవ్వచ్చు. అది ఎత్తేసిన పరిస్థితి. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదమ్మా, అన్ని రకాల కూడా అధిక ఛార్జీలు అధిక ఛార్జీలు పేదలకు మేలు చేసే అనేక కార్యక్రమాల రద్దు. అందుకే చెప్తున్నానమ్మా, జగన్మోహన్ రెడ్డి గారు ఓ చేత్తో పది రూపాయలు ఇచ్చి ఓ చేత్తో వంద రూపాయలు లాక్కున్నారు. ఆ రోజు ముస్లిం సోదరులకి పెళ్లిళ్ళ పెళ్లిళ్ళకి డబ్బులు ఇచ్చేవాడు. ఈ రోజు ఆ పరిస్థితి ఏమైందో ఒకసారి ఆలోచించాలి. ఒకటి కాదు, రెండు కాదమ్మా, రంజాన్ వస్తే ప్రతి మసీదుకి రిపేర్ల కోసం డబ్బులు వచ్చాయి, ఇమాములకి మౌజాములకి గౌరవ వేతనం వచ్చేది. ఈ రోజు వాటి పరిస్థితి ఏందో ఒకసారి ఆలోచించండి. పోతేనమ్మా, మీ అందరూ మంచి మనసు చేసుకొని సైకిల్ గుర్తు కొట్టేస్తే చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే ఏం చేస్తారో చెప్పి ముగించేస్తానమ్మా. మీ అందరూ సైకిల్ గుర్తు కొట్టేసి చంద్రబాబు గారిని ముఖ్యమంత్రి చేస్తే, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన అర్ధ గంట లోపు అర్ధ గంట లోపు ఆర్టీసీ బస్సుల్లో మహిళలు ఎక్కితే ఆర్టీసీ బస్సుల్లో మహిళలకి చంద్రబాబు గారు ఉచిత ప్రయాణం కల్పిస్తారని చెప్పని సవినయంగా మనవి చేస్తున్నాను. ఇక రెండోదమ్మా, పద్దెనిమిది సంవత్సరాలు దాటి అరవై ఏళ్ళు దాటని, పద్దెనిమిది సంవత్సరాలు దాటి అరవై ఏళ్ళు దాటని మహిళలందరికీ ఆడబిడ్డ నిధి కింద ఇంట్లో ఎందరు ఉంటే అందరూ ప్రతి ఆడబిడ్డకి పద్దెనిమిది ఏళ్ళు దాటాలా, అరవై ఏళ్ళు దాటకూడదు. వారందరికీ నెల నెల ఆడబిడ్డ నిధి కింద ఒక్కొక్కరికి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు మెల్లిగా మీ బ్యాంక్ అకౌంట్ లో జమ చేస్తారు. గ్యాస్ భారం పెరిగిపోయింది కదమ్మా, రెండింతల గ్యాస్ అయింది కదమ్మా. గ్యాస్ భారం మీ మీద కాస్త తగ్గించేదానికి ప్రతి కుటుంబానికి మూడు గ్యాస్ సిలిండర్లు, ప్రతి కుటుంబానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందిస్తారు. మిగతా సిలిండర్లు మనం కొనుక్కోవాలి. ఇకపోతే బిడ్డల చదువు, బిడ్డల చదువులు భారం మన ఎత్తున పడకుండా ఈరోజు అమ్మఒడి వస్తుందమ్మా, రావట్లేదని నేను చెప్పను, వస్తుంది. ఇంట్లో ఎందరికి వస్తుందమ్మా చెప్తాను కూడా. ఇంట్లో ఎందరికి వస్తుందమ్మా? ఒక్కరికి వస్తుంది. కొంతమందికి ఈ సంవత్సరం వస్తుంది, వచ్చే సంవత్సరం కట్ట అంటారు. ఏమంటే కరెంట్ ఛార్జీలు ఎక్కువ వచ్చినాయంటారు. ఏమా కరెంట్ ఛార్జీలు పెంచేది అమెరికా కూడా, జపాన్ కూడా కాదు కదా. కరెంట్ ఛార్జీలు పెంచేది జగనన్నే, కరెంట్ ఛార్జీలు పెరిగాయని పథకాలు పెంచేది జగనన్నే. కానీ తల్లి, రేపటి రోజు మీరందరూ సైకిల్ గుర్తు కొట్టేసి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి చేస్తే ఇంట్లో ఎందరు బిడ్డలు ఉంటే అందరు, ఒక్క బిడ్డ ఉంటే సంవత్సరానికి పదిహేను వేలు, ఇద్దరు బిడ్డలు ఉంటే ముప్పై వేలు, ముగ్గురు బిడ్డలు ఉంటే నలభై ఐదు వేలు, ఎందరు బిడ్డలు ఉంటే అందరి బిడ్డలకి చదువుల భారం తల్లిదండ్రులు నెత్తిన పడకుండా ప్రతి ఒక్క బిడ్డకి ప్రతి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు నేరుగా అమ్మల అకౌంట్లో అందిస్తారని. పెన్షన్ విషయం ఒకసారి దీని గురించి మాట్లాడుకోవాలి. అవతాతలు ఉన్నారు కదా ఇక్కడ, దండిగా ఉన్నారు. జై బోలో, జై బోలో, మళ్ళీ చెప్పు, అన్నా చెప్పు, అన్నా చెప్పు, ఇంకొక్కసారి, ఇంకొక్కసారి, ఆఖరిసారి. ధన్యవాదాలు తల్లి.
చలో చేయి చేయి కలుపుదాం, చలో నడువు కదులుదాం, కోటంరెడ్డి శ్రీధరన్న దండుల పోదాం.
కోటంరెడ్డి శ్రీధరన్న దండుల పోదాం.
అరెరెరెరె కదం కదం తొక్కుదాం, పదం కలిపి పాడుదాం, nellore rural జెండా ఎగరేద్దాం.
nellore rural జెండా ఎగరేద్దాం.
అరణి ఎంత పాలనను గూర్చి నిప్పుల దరువేద్దాము, పసుపు జెండ పట్టు అన్నకు జైగొట్టు, కోటంరెడ్డి శ్రీధరన్నతోని జట్టు కట్టు కట్టు.
పసుపు జెండ పట్టు అన్నకు జై కొట్టు, కోటంరెడ్డి శ్రీధరన్నతోని జట్టు కట్టు.
నెల్లూరు రూరల్కు శ్రీధరన్న లీడరు, చెలో నడువు పిలుస్తుంది చంద్రబాబు క్యాడరు. విద్యార్థి నాయకుడిగా మొదలైన జీవితం ప్రజల పక్షమై నిలిచి కొట్లాడిన నేతరా. ఆమరణ దీక్ష చేసి అండగా నిలిచిందురా, ప్రజా సమస్యలు తీర్చగ పాదయాత్ర చేసెరా, రైతు కూలి బతుకులకై రణగర్జన చేసెరా, జనహితమై శ్రీధరన్న జైలును ముద్దాడెరా, జనం గుండె చప్పుడు మన కోటంరెడ్డి శ్రీధరన్న.